అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సలీం గారు రచించినటువంటి సద్గతి. ఏదో శబ్దానికి చప్పున మెలకు వచ్చింది. అంబులెన్స్ శబ్దం. రాత్రిని శబ్దాన్ని చీలుస్తూ గుండెదడ పెంచుతూ శబ్దం. మృత్యు గంటికలాగా శబ్దం. సమయం రాత్రి 3 దాటి ఉంటుంది. ఆ తర్వాత ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టలేదు. మంచం మీద అసహనంగా దొర్లాను. ముసలోళ్ళంటే కన్న పిల్లలకే కాదు, నిద్ర కూడా అలిసే. ఎంత వేడుకున్నా దగ్గరికి రాదు. లేచి వంటగదిలోకి వెళ్ళి మంచినీళ్లు తాగాలనిపించింది. తీరా నిద్ర పట్టాక మళ్ళా బాత్రూంకి వెళ్ళటానికి లేవాల్సి వస్తుందేమో అన్న భయంతో ఆ ఆలోచనని మానుకున్నాను. భయం అదొక్కటే తోడు నాకు ఈ వయసులో. భయపెట్టే రుగ్మతలు, భయపెట్టే ఒంటరితనం, అన్నిటికీ మించి చావు భయం. 2 ఏళ్ల క్రితం మంజుల మరణానికి ముందు అంబులెన్స్ శబ్దం వినిపిస్తే భయం వేసేది కాదు. దాని అవసరం పడిన వ్యక్తిని తలుచుకుని అయ్యో పాపం అనిపించేది. కానీ ఇప్పుడు అంబులెన్స్ శబ్దం వినిపిస్తే చాలు మంజుల మరణం కళ్ల ముందు కదలాడుతోంది. గొంతెందుకో ఎండిపోయినట్టు అనిపిస్తోంది. దాహం, ఇంత దాహం నాకెప్పుడూ వేయలేదు. ఇక తప్పదనుకుని లేచి రాగి చెంబులోని నీళ్లు గటగటా తాగాను. గుండెల్లో ఏదో పట్టేసినట్టుగా. నీళ్లు గబగబా తాగటం వల్లనేమో కుడి చేత్తో గుండె మీద రుద్దుకున్నాను. నొప్పి తగ్గటం లేదు. అంతకంతకు ఎక్కువ అవుతూ ఎడంభుజానికి వర్తులాకారంగా పాకుతూ నొప్పి. ఒళ్ళంతా చెమటలు. అనుమానం లేదు, ఇది గుండె నొప్పే. ఆలస్యం చేయకుండా సెల్ ఫోన్లోంచి హాస్పిటల్కు ఫోన్ చేశాను. ఇంటికి దగ్గరే హాస్పిటల్. శక్తిని కూడా తీసుకుని లేచి ఫ్లాట్కి తాళం వేశాను. అంబులెన్స్ తొందరగా వస్తుందిగా, నేను దిగే లోపల వస్తుందా? ఇందాక శబ్దం చేసుకుంటూ వెళ్ళింది. హాస్పిటల్ వైపుకా లేక పేషెంట్స్ని తీసుకురావటానికా? ఒకవేళ పేషెంట్ కోసమే వెళ్ళి ఉంటే నా గతి ఏమిటి? హాస్పిటల్ దాకా నడవగలనా? మధ్యలోనే పడి చచ్చిపోతానేమో. అసలే అర్ధరాత్రి, చీకటి. నన్ను ఎవరైనా చూసి హాస్పిటల్లో చేరుస్తారో లేదో. లిఫ్ట్లో ఎక్కాను. లిఫ్ట్ కిందకి దిగేవరకైనా బతికే ఉంటానా? నొప్పి విపరీతంగా ఉంది, భరించలేనంత నొప్పి. నా పిల్లలు గుర్తొచ్చారు. వాళ్ళని చూడకుండానే చచ్చిపోతానా? స్వప్నకు ఫోన్ చేశాను. 2 సార్లు రింగ్ చేశాక ఎత్తింది. బాగా నిద్రలో ఉన్నట్టుంది. ఏంటి నాన్న అంది ముద్ద ముద్దగా. గుండె నొప్పి, త్వరగా వచ్చేయి తల్లి, అన్నకు ఫోన్ చేయి అతి కష్టం మీద చెప్పాను. లిఫ్ట్ కిందకొచ్చింది. ఎదురుగా అంబులెన్స్. హాస్పిటల్కి చేరుకున్న వెంటనే ఐసీయూలోకి తీసుకెళ్లారు. గుండెకు రక్తం సరఫరా చేసే ధమనుల్లో 2-3 చోట్ల అవరోధాలు ఏర్పడ్డాయట. ఆపరేషన్ తప్పనిసరి అన్నారు. ఎటొచ్చి ఆపరేషన్ చేయాలంటే షుగర్ కంట్రోల్లోకి రావాలన్నారు. మందులతో 4-5 రోజులు మేనేజ్ చేద్దామన్నారు.
మరునాడు బెంగళూరు నుంచి స్వప్న వచ్చింది. అన్నయ్యకి చెప్పావా తల్లి అని అడిగాను. చెప్పాను నాన్న, వెంటనే బయలుదేరొస్తానన్నాడు అంది. నా కూతురు అబద్ధం ఆడటం లేదుగా. ఏమో, నేను మంజులని మభ్యపెట్టినట్టుగా నా సాంత్వన కోసం అలా చెప్పిందా? నిజంగానే వాడొస్తాడా? నేను కూడా నా భార్యలాగే వాణ్ణి చూడకుండానే చచ్చిపోతానా? వాడంటే ఇప్పటి వరకు ఉన్న కోపం ఏమైపోయిందో ఏమో. మనసంతా వాణ్ణి చూడాలన్న ఆరాటం. నేను చనిపోయేటప్పుడు నా పిల్లలిద్దరూ నా కళ్ళెదురుగా ఉండాలన్న బలమైన కోరిక. వాడు వాళ్ళమ్మ చనిపోయినప్పుడు రాలేదు, నేను చనిపోయినా రాడేమో. నా కర్మకాండలు వాడి చేతుల మీదుగా జరగవా? మంజుల జ్ఞాపకాలు. 20 ఏళ్ల క్రితం మేము ఇక్కడ ఫ్లాట్ కొన్న కొత్తలో మాకు దరిదాపుల్లో హాస్పిటల్ ఉండేది కాదు. చిన్న చిన్న రుగ్మతలకి వీధి చివరనున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. సీరియస్ కేసు అయితే జూబ్లీ హిల్స్లోని అపోలో హాస్పిటల్ గతే. మనం సిటీకి ఇంత దూరం వచ్చి ఫ్లాట్ కొనుక్కున్నాం. ఎప్పుడైనా ఎమర్జెన్సీ పడితే ఏమిటి మన పరిస్థితి? ఆటో దొరికి 25 కిలోమీటర్ల దూరం ఉన్న హాస్పిటల్కి చేరుకునే లోపలే ప్రాణాలు హరి అంటాయేమో అన్నాను ఒకసారి మంజులతో. అశుభం మాట్లాడకండి, మన వయసు ఎంతని? మీకైతే ఇంకా 50 రానే లేదు. భగవంతుని దయ వల్ల ఇద్దరం ఆరోగ్యంగా ఉన్నాం. మన అలవాట్లకి మనం తినే తిండికి సీరియస్ రుగ్మతలు వచ్చే అవకాశమే లేదు అంది మంజుల. నిదానంగా ఆలోచించు, కీడించి మేలెంచమన్నారు పెద్దలు. మనదా పెరిగే వయసాయ్, ఏ క్షణం ఏమవుతుందో మనకు తెలియదుగా. అందుకే మన జాగ్రత్తలో మనం ఉండటం మంచిది. అంటే ఏం చేద్దామంటారు? ఈ ఫ్లాట్ అమ్మేసి మంచి హాస్పిటల్కి దగ్గరగా ఉండేలా ఎక్కడైనా ఫ్లాట్ కొనుక్కుందాం. మంజుల నవ్వింది. మీ పిచ్చి కానీ చావు మన చేతుల్లో ఉందా? అది రావాల్సిన సమయంలో ఎట్లా అయినా వస్తుంది. దాన్ని ఆపే శక్తి డాక్టర్లకు కాదు కదా, ఎవ్వరికీ లేదు. అయినా ఎప్పుడో వచ్చే మృత్యువు గురించి ఇప్పటి నుంచి ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోవటం మంచిది కాదు. అక్కడితో ఆ ప్రస్తావన ఆగిపోయింది. 10 ఏళ్ల క్రితం మా కాంప్లెక్స్కి 4 ఏళ్ల అవతల ఒక పెద్ద హాస్పిటల్ కట్టారు. చూసారా, మన ఇంటి వద్దకే ఆసుపత్రి వచ్చేసింది. మీ కోరిక తీరిందిగా, ఇకనైనా నిశ్చింతగా ఉండండి అంది మంజుల. 4 అడుగులు వేస్తే చాలు కార్పొరేట్ ఆసుపత్రి, అన్ని రకాల స్పెషలైజేషన్స్ చేసిన డాక్టర్లు, అందుబాటులో 24 గంటల వైద్య సేవలు, డబ్బుంటే చాలు ప్రాణం పోకుండా తమ ప్రాణాలను అడ్డు వేసే డాక్టర్లు. నాకింతకు ముందున్న భయం తగ్గింది. అబ్బాయి అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్, అమ్మాయి బెంగళూరులో మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తోంది. ఇద్దరికీ పెళ్ళిళ్ళు చేసేసాం. అబ్బాయికి 2 పిల్లలు, కొడుకు కూతురు, అమ్మాయికి 2 కూతుర్లు. అందరూ హాయిగా ఉన్నారు. ఈ హాస్పిటల్ పుణ్యమాని నాకు కానీ నా భార్యకు కానీ ఏమైనా అయితే ఎలా అని ఇన్నాళ్లుగా పీడించిన దిగులు పోవటం వల్ల నేను సంతోషంగానే ఉన్నాను. మంజులకు అకస్మాత్తుగా ఫిట్స్ వచ్చి పడిపోయిన రోజు వరకు. 2 సంవత్సరాల క్రితం రాత్రి 11:30 దాటాక మంజులకు ఫిట్స్ వచ్చాయి. దాంతోపాటు వాంతి అయింది. నేను కంగారు పడి ఆసుపత్రికి తీసుకెళ్ళటానికి తయారయ్యే లోపలే స్పృహ తప్పి పడిపోయింది. వెంటనే ఆసుపత్రికి ఫోన్ చేశాను. 10 నిమిషాల్లో అంబులెన్స్ వచ్చి మా కాంపౌండ్లో వాలింది. ఆసుపత్రి పక్కనే ఉంటే ఎమర్జెన్సీ కేసుల్లో ప్రాణాలకు ప్రమాదం ఉండదన్న ఆలోచన తప్పని రుజువు చేస్తూ 4 రోజులు ఐసీయూలో ఉన్న మంజుల శాశ్వతంగా వెళ్ళిపోయింది. నా భార్య చనిపోయిన దానికన్నా నన్నెక్కువ బాధించిన విషయం మా అబ్బాయి వినీల్ ప్రవర్తన. స్పృహలోకి వచ్చిన వెంటనే నా భార్య కోరిన కోరిక అబ్బాయిని చూడాలనుందండి అని. ఆ అర్ధరాత్రి మంజులను అంబులెన్స్లో తీసుకెళ్లి డాక్టర్ల చేతిలో పెట్టిన వెంటనే నేను చేసిన పని వినీల్కు ఫోన్ చేయటమే. వాడప్పుడు ఆఫీసులో ఉన్నాడు. అంతా విని, అయ్యో నాన్న ఇప్పుడెలా, మా ఆఫీసులో ఇన్స్పెక్షన్ జరుగుతోంది, నేను తప్ప చూసుకునే వాళ్ళు ఎవరూ లేరు, మీరున్నారన్న ధైర్యం, అమ్మను జాగ్రత్తగా చూసుకోండి, డబ్బులు ఎంత కావాలన్నా అడగండి, మొహమాట పడద్దు, వెంటనే పంపిస్తాను అన్నాడు. నాకు కావాల్సింది డబ్బులా, వాడు రావటం కానీ ఆశ చావక అమ్మ బతకదేమో అనిపిస్తోందిరా, నిన్ను చూడాలని కలవరిస్తోంది అన్నాను. అలా అనకు నాన్న, అమ్మకేం కాదు, గట్టి ప్రాణం, 4 రోజుల్లో మామూలుగా లేచి తిరుగుతుంది చూడండి అన్నాడు. తదాస్తు దేవతలు వింటే ఎంత బావుండు. వాడు తను రాకుండా ఉండటానికి సాకులు వెతుక్కున్నాడు తప్ప గట్టి ప్రాణమైనా పోవాల్సిన రోజొస్తే పోకుండా నిలబడుతుందా? వాడు రాలేనన్నాడని మంజులకు చెప్పలేకపోయాను. బయలుదేరతానన్నాడని మభ్యపెట్టాను. వాడి రాక కోసం ఎదురు చూస్తూ చివరి క్షణాల్లో వాణ్ణి కలవరిస్తూ కన్నుమూసింది. అమ్మ చనిపోయిందిరా, కర్మకాండాలు చేయాల్సింది నువ్వేగా, బయలుదేరు అని ఫోన్ చేస్తే, అయ్యో అమ్మ ఏమిటి ఇలా చేసింది, ఈ వారం అంతా చాలా ముఖ్యమైన బోర్డు మీటింగ్స్ ఉన్నాయి నాన్న, అయినా రావటానికి ప్రయత్నిస్తాను అన్నాడు తప్ప రాలేదు. ఇప్పుడైనా వాడొచ్చేవాడు కాదు. స్వప్న ఫోన్ చేసినప్పుడేవో సాకులు చెప్పాట. స్వప్న చెడామడా తిట్టిపోసిందట. అమ్మ చనిపోయినప్పుడు రానందుకు బంధువులు తన గురించి ఎంత అసహ్యంగా మాట్లాడుకున్నారో చెప్పాక బయలుదేరాడట. ఇక నాకు మగతగా ఉంది. కానీ మనుషులు మాట్లాడుకోవటం అస్పష్టంగా వినిపిస్తోంది. ఆపరేషన్ చేయటం కోసం ఇచ్చిన మత్తు మెల్లమెల్లగా వదులుతున్నట్టుంది. డాక్టర్, నాన్నగారు ఇంకా స్పృహలోకి రాలేదు, ఇంకెంత టైం పడుతుంది అంటున్నాడు వినీల్. డాక్టర్ స్టెథోస్కోప్తో నన్ను పరీక్షించడం తెలుస్తోంది. నో ప్రాబ్లం, మరో అరగంటలో మత్తు పూర్తిగా వదులుతుంది, పెద్ద వయసు కదా, కొద్దిగా ఎక్కువ సమయం తీసుకుంటోంది అన్నాడు.
ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉంది? మళ్ళా వినీల్ గొంతు. ఆపరేషన్ బాగా జరిగింది. ప్రస్తుతం ప్రాణానికేమీ డోకా లేదు. కానీ మళ్ళా బ్లాక్స్ ఏర్పడే అవకాశాన్ని కొట్టేయలేం. డాక్టర్ గొంతు. Thank you doctor. స్వప్న గొంతు. డాక్టర్ వెళ్లే ముందు నాకు స్పృహ వచ్చాక ఏమేం చేయాలో చెప్పి వెళ్ళిపోతున్న శబ్దం. మత్తు పూర్తిగా దిగిపోయింది. కళ్ళు తెరవాలనిపించక నిస్సత్తువగా పడుకున్నాడు. నా కొడుకు కూతురు గది బయటికి వెళ్ళి తలుపు దగ్గర నిలబడి మాట్లాడుకుంటున్నట్టున్నారు. మాటలు మంద్రంగా వినిపిస్తున్నాయి. నేను ఈరోజు ఫ్లైట్కి వెళ్ళిపోతాను అన్నాడు వినీల్. నువ్వు వెళ్ళిపోతే ఎలారా అన్నయ్య, ఏమైనా జరగకూడదు జరిగితే అంది స్వప్న. ఏమీ జరగదు, డాక్టర్ చెప్పింది విన్నావుగా, ప్రాణాలకేమీ ప్రమాదం లేదని. సరే, ఎలాగో వచ్చావుగా, ఒక వారమైనా ఉండెళ్తే మంచిది. వారంలో ఏమీ కాదే, నువ్వే అనవసరంగా కంగారు పెట్టి నన్ను రప్పించావు. ఎన్ని ముఖ్యమైన పనులు ఎదురు వదిలేసి వచ్చానో తెలుసా? అసలే ఇప్పుడు చిన్న సాకు దొరికితే చాలు ఉద్యోగాల్లోంచి తీసేస్తున్నారు. అమెరికాలో ఆర్థిక మాంద్యం ఎలా ఉందో పేపర్లో చదివి ఉంటావుగా. నాన్న పరిస్థితి చూసి బతకటం కష్టం అనుకున్నాను రా, అందుకే వెంటనే బయలుదేరి రమ్మని ఒత్తిడి చేశాను సంజాషిగా అంది స్వప్న. నేనింకా మత్తులోనే ఉన్నాను అనుకుని మాట్లాడుకుంటున్నారు. రిపేర్ వచ్చింది గుండెకి కానీ చెవులకు కాదుగా. వాళ్ళ మాటలు ఇప్పుడు స్పష్టంగా వినిపిస్తున్నాయి. నువ్వు వెళ్ళాక ఏమైనా జరిగితే ఏం చేయనురా? స్వప్న గొంతు. ఇప్పుడు ఆడామగా తేడా ఏముంది? ఆ కర్మకాండలేవో నువ్వే కానిచ్చేయి. కూతురు ఉండి కూడా కొడుకుల బాధ్యతలు నిర్వర్తించిందని మన బంధువులంతా మెచ్చుకుంటారు. కన్న కొడుకు నువ్వుండగా కర్మకాండలు కూతురి చేతుల మీదుగా జరిగితే నాన్నకు సద్గతి ప్రాప్తించదేమోరా అన్నయ్య. అదంతా ట్రాష్, ఉత్త నాన్సెన్స్. ఇప్పుడు చాలా కుటుంబాల్లో ఇద్దరు ఆడపిల్లలే ఉంటున్నారు. మరి వాళ్ళ తల్లిదండ్రుల గతేంటి? నరక ప్రాప్తేనా? శాస్త్రాలని నేటి పరిస్థితులకు అనుగుణంగా మార్చాల్సిన అవసరం ఉంది. మార్చలేదనుకో అప్పుడు నో ప్రాబ్లం, మనకు అనుగుణంగా భాష్యం చెప్పుకుంటే సరి అన్నాడు. ముసుగులు తీసేసి మాట్లాడుతున్నాడు నా వంశోద్ధారకుడు. నాకు విపరీతమైన దుఃఖం వచ్చింది. వేదనాభరితమైన ఆలోచనలతో మనసు పచ్చి పుండైపోయింది. ఇందుక కొడుకు పుట్టాలని వెళ్ళిన ప్రతి గుడిలో పొర్లు దండాలు పెట్టింది మంజుల. వీడు పున్నామ నరకం నుంచి రక్షిస్తాడో లేదో తెలియదు కానీ తన కరుకైన మాటలతో ప్రత్యక్ష నరకం చూపించాడు. కర్మకాండలు కొడుకే చేయాలా, కూతురు చేయకూడదా? అలా చేస్తే అందాల్సిన స్వర్గం అందకుండా పోతుందా? అంటే ఎన్ని పాపాలు చేసినా కొడుకు చేత తలకోరి పెట్టించుకుంటే చాలా. వాడు వాడి స్వార్థ ప్రయోజనాల కోసం ఆ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినా అది 100కి 100% నిజమే కదా అనిపించింది. స్త్రీలు శాస్త్ర సాంకేతిక రంగాల్లో పురుషులతో సమానంగా పోటీ పడుతున్నప్పుడు కర్మకాండలు కొడుకే చేయాలన్న నిబంధనల్ని సడలించాల్సిన అవసరం ఉంది. అసలు పిల్లలే లేని వాళ్ళ పరిస్థితితో ఎవరి దయాదాక్షిణ్యాల మీదో ఆధారపడి కర్మకాండలు జరిపించుకోవాలా?
అప్పుడొచ్చింది నాకు ఆలోచన. ప్రాణం పోయాక ఆ శరీరాన్ని కాల్చటమో పూడ్చటమో తప్పకుండా చేయాలా? అలా చేయకపోతే ఏమవుతుంది? స్వర్గప్రాప్తి ఉండదా? పాపపుణ్యాల బేరీజును బట్టి కదా స్వర్గమో నరకమో నిర్ణయించాల్సింది. వినీల్ చెప్పినట్టు అదంతా ట్రాష్, నాన్ సెన్స్. మనకేది అనుకూలమో అలా భాష్యం చెప్పుకోవటమే మంచిది. నా ఆపరేషన్కు ముందు ఓ హౌస్ సర్జన్తో జరిపిన సంభాషణ గుర్తొచ్చింది. మీరు ఆపరేషన్లు ఎలా చేయాలో ఎలా నేర్చుకుంటారు? పెద్ద డాక్టర్లు చేస్తుంటే చూసి నేర్చుకుంటారా అని అడిగాను. 34 ఏళ్లు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించిన వాడిని కావటం వల్ల డాక్టర్లు కాబోయే విద్యార్థులకు చదువులు ఎలా నేర్పుతారో అన్న ఉత్సుకత కొద్దీ అడిగిన ప్రశ్న అది. కాలేజీలో చదువుకునేటప్పుడు శవాలను కోసి లోపలి భాగాలు ఎక్కడెక్కడుంటాయో, వాటికి ఆపరేషన్ చేయాల్సి వచ్చినప్పుడు ఎలా కోయాలో ప్రొఫెసర్లు చేసి చూపిస్తారు. ఇంటర్న్షిప్ సమయంలో ఆపరేషన్లు చేస్తూ ఉండగా చూసి నేర్చుకుంటాం అన్నాడు. జువాలజీ ల్యాబ్లో కప్పల్ని ఎలుకల్ని కోసి చూపిస్తారే అలా అన్నమాట. మరి అన్ని శవాలు దొరుకుతాయా? ఏ మతాచారం ప్రకారమైన నిర్జీవ శరీరాన్ని కొన్ని గంటలు దాటి ఉంచనివ్వరుగా, పంచభూతాల్లో కలపాల్సిందేగా అని అడిగాను. నిజమే, అందువల్లనే మెడికల్ కాలేజీలన్నీ స్టూడెంట్స్కి పాఠాలు చెప్పడానికి అవసరమైన శవాలు దొరక్క అవస్థపడుతున్నాయి. మార్చురీల్లో ఎవరూ క్లెయిమ్ చేయని అనాథ శవాలే మాకు గతి. దీన్ని ఆసరాగా చేసుకుని బతికే నికృష్ట జీవులు ఉన్నారు. అదెలాగా? పూడ్చిపెట్టిన శవాలను సమాధుల్లోంచి ఎత్తుకొచ్చి మెడికల్ కాలేజీలకు అమ్మే మనుషులు ఉన్నారు. కాలేజీ యాజమాన్యాలు కూడా తమకు అవసరం కాబట్టి శరీరాలని వాళ్ళ నుంచి కొనడం ద్వారా ఇటువంటి అనైతిక చర్యల్ని పరోక్షంగా ప్రోత్సహిస్తూ ఉంటాయి. దీనికి పరిష్కారం ఒక్కటే, మరణానంతరం తమ శరీరాల్ని దానం ఇవ్వటానికి మహానుభావులు ఎవరైనా ముందుకు రావాలి. కానీ రారు. కర్మకాండలు జరపకపోతే నరకానికి వెళ్ళిపోతామన్న భయం అంటూ నవ్వాడతను. నిజమే కదా, శరీరాన్ని కాల్చేస్తే మిగిలేది బూడిద, ఖననం చేస్తే మట్టిలో కలిసిపోతుంది. అలా కాకుండా దానమిస్తే పవిత్రమైన డాక్టర్ వృత్తిని చేపట్టబోయే విద్యార్థులకు ఉపయోగపడుతుంది కదా. బాగా ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాను. డాక్టర్ని పిలిచి నా మనసులో మాట చెప్పాను. నా నిర్ణయం పెద్ద దుమారాన్ని లేపింది. నానా, డాక్టర్ గారితో ఏదో అన్నావట, స్పృహలో ఉండే అన్నావా అన్నాడు వినీల్. వాడి మొహం కోపంతో జేవురించడం స్పష్టంగా తెలుస్తోంది. నాకు ఆపరేషన్ జరిగింది నిన్న కదా, వాళ్ళిచ్చిన మత్తు దిగిపోయి ఎన్నో గంటలైంది. కాబట్టి పూర్తి స్పృహలో ఉన్న నేను నా ఇష్టాపూర్వకంగా మనస్సాక్షి కట్టుబడి తీసుకున్న నిర్ణయం ఇది. నువ్వు మాకు నేర్పిన ఆచార వ్యవహారాలని నువ్వే కాలదంతావా? మరణం తర్వాత శాస్త్ర సమ్మతమైన కర్మకాండలు నిర్వహించకపోతే సద్గతి లభించదని నీకు తెలిసిందేగా నాన్న. ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? పుత్రుడు పున్నామ నరకం నుంచి రక్షిస్తాడని కూడా శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. మరి నేనుండి కూడా ప్రయోజనం ఏంటి నాన్న?
వాడు నిన్న మాట్లాడిన మాటలు నేను వినలేదనుకుని మాట్లాడుతున్నాడు. ముసుగు తొడుక్కున్నాడు కదా, ఆదర్శపుత్రుల్లా మాటలు నాలిక చివరి నుంచి రెండు నాలుకల జీవి. ఏదో ప్రయోజనాన్ని ఆశించి పిల్లల్ని కంటామా? నువ్వు స్వప్న మీ బాల్యంలో మా ముద్దు ముచ్చటా తీర్చారు. మా బాధ్యతగా మిమ్మల్ని పెంచి మంచి చదువులు చదివించాం అంతే అన్నాడు. మరి మా బాధ్యత కూడా ఉంటుందిగా నాన్న. తండ్రి చనిపోతే కర్మకాండలు కూడా చేయని సంతానం అన్న చెడ్డ పేరు మాకు రాదా? మీకు చెడ్డ పేరు వస్తుందనా ఇందాకటి నుంచి వాదిస్తున్నావు? రాకుండా నేను జాగ్రత్తలు తీసుకుంటాలే. ఇక నుంచి నాకు కనిపించిన ప్రతి వాళ్లకు నా శరీరాన్ని మరణానంతరం ప్రభుత్వ ఆసుపత్రికి దానంగా ఇచ్చిన విషయం చెప్పి అందులో నా పిల్లల ప్రమేయం ఏదీ లేదని, వాళ్ళు నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నారని మనవి చేసుకుంటాను, సరేనా? ఏంటి నాన్న అలా మాట్లాడతావు? ప్రతిరోజు నిష్టగా పూజ చేయిందే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టని మీరు అనారోగ్యం వల్ల వైరాగ్యంతో నాస్తికులైపోయారా? స్వప్న నా కాళ్ళ దగ్గర కూర్చొని ఏడుస్తోంది. లేదు, నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమ్ముతాను. కానీ ఇన్నేళ్ల జీవిత అనుభవం, ఈ ఆసుపత్రి వాతావరణం నా కళ్ళు తెరిపించాయి. చనిపోయాక ఆ శరీరాన్ని కాలుస్తారా పూడుస్తారా, అవన్నీ శాస్త్ర ప్రకారం జరిగాయా లేవా అనే దాని మీద సద్గతి ఆధారపడి ఉండదు. మనం జీవితంలో చేసిన మంచి పనుల వల్ల, పుణ్యకార్యాల వల్ల స్వర్గం లభిస్తుంది. నాన్న, మీరు జీవించి ఉండగానే ఇటువంటి విషయాలు మాట్లాడాల్సి రావటం చాలా ఇబ్బందిగా ఉన్నా మాట్లాడక తప్పని పరిస్థితి కల్పిస్తున్నారు. శరీరాన్ని మెడికల్ కాలేజీకి దానం ఇవ్వటం అంటే ఏంటో ఆలోచించారా? చుట్టూ 25కు పైగా విద్యార్థులు నిలబడి చూస్తూ ఉండగా శరీరాన్ని ఎక్కడెక్కడో కోసి లోపల భోగాల గురించి ఏ ప్రొఫెసరో పాఠాలు చెప్తాడు. నాకు తెలుసు. అన్నీ తెలిసిన వాడికి ఏం చెప్పగలం? వదిలేవే స్వప్న. ఈయన శరీరం మెడికల్ కాలేజీ మార్చురీ గదిలో కుళ్ళి కృషించిపోవటం ఇష్టమని మొండిగా వాదిస్తుంటే ఏం మాట్లాడతాం? వినీల్ తన చెల్లెలతో కోపంగా అన్నాడు. వాదిస్తోంది మీరు, నేను కాదు. కుళ్ళి కృషించడం లాంటి మాటలు వాడి నన్ను భయపెట్టాలని చూస్తున్నావేమో. నేనంటూ లేకుండా పోయాక నా శరీరం ఏమైతే నాకేంటి? ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళాక ఈ శరీరం నాది కాదు. మేమింకా బతికే ఉన్నాంగా నాన్న. మీరు కాదన్నా ఆ శరీరం మా నాన్నది అన్న నిజాన్ని మేము ఎలా విస్మరించగలం? పాంచభౌతికమైన శరీరం మరణం తర్వాత మళ్ళా పంచభూతాల్లో కలవకుండా మెడికల్ కాలేజీ గదుల్లో భద్రపరచబడి ఉంటే పిండాలు ఎలా పెట్టమంటారు? శ్రాద్ధ కర్మలు ఎలా చేయమంటారు? బంధువులకేం సమాధానం చెప్పమంటారు? వినీల్ గొంతులో కోపం. నాకు అవి ఏమీ చేయక్కర్లేదురా. వాటి మీద నాకు నమ్మకాలు పోయాయి. నేను బతికినంతకాలం 10 మందికి చేతనైనంత సాయపడ్డాను అన్న తృప్తి నాకుంది. ఉపాధ్యాయుడిగా ఎంతోమంది విద్యార్థులకు చదువు చెప్పాను. నేను చనిపోయాక కూడా నా శరీరం వైద్య విద్యార్థులకు పాఠాలు చెప్పడానికి ఉపయోగపడటం కన్నా కావాల్సింది ఏముంటుంది? ఉపాధ్యాయుడిగా నా జీవితం సార్థకమైంది అనుకుంటాను. నా నిర్ణయంలో మార్పు ఉండదు అంటూ మరో చోటకి తావివ్వకుండా కళ్ళు మూసుకున్నాను. మరో మాటకి తావివ్వకుండా.
ఈ కథ సాక్షి ఆదివారం పత్రికలో 5 ఫిబ్రవరి 2012 సంవత్సరంలో ప్రచురితమైంది. చూసారా, వాళ్ళు అనుకునే అన్ని విషయాలకి ఆయన వాళ్ళిద్దరికంటే కూడా చాలా మెచ్యూర్డ్గా ఆలోచించి, చదువుకున్నా చదువుకోకపోయినా, మరి ఆ వయసులో ఉన్నా కూడా ఆయన he wants to donate organs. అది ఎంత గొప్ప ఇదండి నిజంగా. లోపల ఉన్న ఆర్గాన్స్ ఇంకొక మనిషికి అందించి ఏర్పాటు చేయటం, దానివల్ల చాలా ఇబ్బందులు అవుతాయని అంటే కూడా వినట్లేదు ఆయన. నిజంగా అలాంటి వాళ్ళు ఇప్పుడు చాలా అవసరం సమాజానికి. ఎందుకంటే ఒక్కొక్క ఆర్గాన్ని కొనాలి అంటే ఒక గుండె కానీ, లేకపోతే ఒక ఊపిరి, ఏదో ఒకటి కిడ్నీ కానీ ఏదైనా, ఇవన్నీ కూడా ఎంతెంత రేటు పలుకుతున్నాయి ఈరోజు సమాజంలో. కొనాలంటే కోట్లు, లక్షలు అట్లా. మరి ఒక సాటి సమాజంలో ఒక సాటి మానవుడు, ఒక బీదవాడు ఏం చేయగలుగుతాడు చెప్పండి? ఏమీ కొనలేడు, చివరికి ప్రాణాలను వదిలేస్తాడు. అందుకని ఇలాంటి మంచివాళ్ళు ఉండటం కోసం ఈ సలీం గారు ఏంటంటే రచనల్లో ఒక మంచి భావాలను పెంపొందించడానికి రాస్తారు ఆయన. అందుకోసమనే ఈ కథ కూడా అదే చెప్తోంది. నేను అందుకే ఎక్కువగా ఆయన కథలు చదువుతూ ఉంటాను, ఎందుకంటే చాలా చక్కగా రాస్తారు ఆయన. అంటే సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతలు ఏమున్నాయో, ఇందాక ఒక కథ విన్నాం మనం, అమ్మాయి ఆడపిల్లల్ని ఏం చేస్తున్నారు అనేది, ఇప్పుడేమో ఆర్గాన్స్ గురించి, ఇలా ప్రతిదీ ఒక సమస్య మీదే ఉంటుంది ఆయన కథ అంతా. Thank you.